చూస్తున్నారు కదండి, నెమలి సెవల మన భీమవరం బ్రీడ్ అండి. ఇక్కడ వరకు ఇప్పుడు మీకు చూపించిన అన్నీ కూడా మన షెడ్లోనే ఉన్న పిల్లలండి. ఇవన్నీ కూడా మనం పట్టాల సైడ్ నుంచి కూడా మనం ప్రతిదీ కూడా తయారు చేసి మనం వీటి పందానికి అయితే రెడీ అయితే చేయడం అయితే జరిగింది. చూడొచ్చు మీరు క్వాలిటీ అనేది ఏ విధంగా ఉందో, ప్రతిదీ క్వాలిటీ ఉందండి. మీరు ఎవరైనా తీసుకుందాం అనుకుంటే మా దగ్గరికి వచ్చి తీసుకోవచ్చు. మా నెంబరు వీడియోలో ప్లే అవుతుంది, ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అదేవిధంగా మా యొక్క అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా అండి, రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి అయితే వీడియో పెట్టడం జరిగింది. ఎవరన్నా ఎక్కువ తీసుకుంటే కనుక బల్క్లో తగ్గించే అవకాశాలు ఉన్నాయి. పట్టాల యొక్క వివరాలు వచ్చేసి ఉన్నాయండి. మనకి పట్టాలు వచ్చేసి 10,000 నుంచి 30,000 లోపు అయితే పట్టాలు అయితే ఉన్నాయి. క్వాలిటీని బట్టి ఉంటుంది రేటు. పుంజుల విషయానికి వచ్చేసి 20,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర ఇంకోటి ఏంటంటే కోళ్ళు అయితే మీకు చూపించడం జరుగుతుంది. అందులో మీకు నచ్చిన దాన్ని సెలెక్షన్ చేసుకోవచ్చు. అందులో మీకు నచ్చిన దాన్ని సెలెక్షన్ చేసుకుని దాని యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి మీరు రేట్ అయితే కట్టుకోవచ్చు. మాకు నచ్చితే మేము ఇస్తాం, నచ్చకపోతే కనుక వేరే షెడ్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూసుకుందరు. కానీ కోళ్ళు అయితే మన దగ్గర అన్నీ కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ ఉంటాయండి. ప్రతిదీ కూడా మనకి పండగ తయారీలోనే అయితే ఉన్నాయి. మనకి ఆల్రెడీ నీళ్ళపోతలు అయినాయి, మనకి సాగలు కూడా తీయడం అయితే జరిగినాయి. చూసుకోవచ్చు క్వాలిటీ అయితే ఏ విధంగా ఉన్నదో. ఓకే, చూస్తున్నారు కదండి, ఇది మనకి peru క్రాస్ అండి. ఇది peru క్రాస్ మంచి స్పీడ్గా అయితే ఉంటుందండి కోడి, మంచి మంచి దెబ్బలు అయితే వేస్తుంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా దగ్గర మంచి మంచి జాతి కోళ్ళు అయితే ఉన్నాయి, చూడొచ్చు. క్వాలిటీ అయితే బాగుంటుందండి. మెయిన్ peru క్రాస్ చూస్తున్నారు కదండి, మన దగ్గర ఉన్న కోళ్ళు అయితే చూడవచ్చు మీరు ఒకటొకటి కూడా. ఇలా పచ్చకాకండి మనకి కోడి పచ్చ, మంచి సైజ్ అండి కోడి పుంజు అయితే మనకి భీమవరం అండి ఇది. అదేవిధంగా మన దగ్గర భీమవరం peru రెండు జాతులు కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అంటే మీకు ఇంకా కోళ్ళు అయితే చూపించడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చండి. ఇది మీకు బ్యాగ్ అండి, ఇది కోడి బ్యాగ్ చూస్తున్నారు కదా, మంచి మెట్టండి కోడిపిల్ల అయితే. ఇది మనకి ఇవి పెద్ద పందాలు కూడా వస్తుంటాయండి. మన దగ్గర 360 రోజులు కూడా తయారీకి అయితే ఉంటాయి కోడి పుంజులు అనేవి. చూస్తున్నారు కదా, చూడండి, ఇది కూడా మనకి కోడి పుంజు అన్నీ కూడా మన దగ్గర తయారీలోనే ఉన్నాయండి. ఇది కోడి కాకండి, ఇది మనకి ఇది కూడా పందానికి అయితే వస్తుంది. మనకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మా దగ్గర వీటి యొక్క ధరల విషయానికి వచ్చేసి ఇది చూస్తున్నారు కదండి వీడియోలో కనిపించేది పసింగల్ ఎర్రమైల అండి. ఇది మనకి పసింగల్ ఎర్రమైల చూడొచ్చు. కోడి పుంజు అయితే మనకి అన్ని విధాలు కూడా క్వాలిటీ అయితే బాగుంటుందండి. చూడొచ్చు, సైజు కానీ కోడి పుంజు కానీ అన్నీ కూడా అయితే మంచిదండి క్వాలిటీ. మన దగ్గర టాప్ బ్రీడర్స్ అయితే ఉన్నాయి. మా బ్రీడర్ కూడా ఉంది, మీకు చూపించడం అయితే జరుగుతుంది. పట్టాలు ఇంకా పెట్టలు కూడా మంచి మంచి అయితే ఉన్నాయి. చూడొచ్చి, మంచి సైజ్ అండి కోడి పిల్ల ఇది. ఒకసారి కింద వదులుతాను చూసుకోండి. చూస్తున్నారు కదండి కోడి పుంజు అనేది. చూస్తున్నారు కదండి, మనకి పసింకల్ నలసావలండి. ఇది మనకి మన ఇండియన్ బ్రీడ్. ఇది మంచి మంచి స్పీడ్గా ఉంటుందండి కోడిపిల్ల, మంచి యాక్టివ్గా అయితే ఉంటుంది. ఇది మనకి పెద్ద బంధానికి అయితే రెడీగా ఉంటుంది. ఫుల్ మెట్ట వేసుకుని ఉంటుందండి మనకి. మనం దీన్ని ఎవరైనా మా దగ్గర తీసుకోవాలనుకుంటే మీరు కోళ్ళు చూసుకుని అన్ని విధాలుగా రేట్లు అయితే 20,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉంటాయి. 20,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉన్నాయండి. కోడి యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి కూడా రేట్లు అయితే ఉంటాయి. మీరు చూడవచ్చు దీన్ని.